పేరెత్తితేనే భయపడిపోయే ఒక ప్రదేశానికి కాసిలో మిమ్మల్ని తీసుకువెళ్తాను రండి కాసిలో మణికర్ణికి అంత బాగా నచ్చింది కదూ దేవతలతో స్నానం పితృదేవతల ప్రీతి విష్ణుకుండం దత్తదర్శనం ఫుల్లుగా పుణ్యం మరి మనకు నచ్చని అసలు స్వీకరించని శివయ్య అక్కడే ఉండే మరో చోటు చూపించనా మరణం అవును చావు ఎలా ఉంటుందో మన బ్రతుకు అర్థం ఏంటి అని ఎవరికి వారు అంతర్మథనం చేసుకోవాలి అనుకుంటే మణికర్ణిక స్నానమయ్యిన వెంటనే లేదా కాశీ ట్రిప్ మొత్తంలో మీకోసం మీరు ఒక పది నిమిషాలు కేటాయించుకొని శివ ఇంటికొచ్చేయండి అదే అండి కాశీకి అసలైన అర్థమైన మహాశ్మశానానికి గుట్టలు గుట్టలుగా శవాలు ఎప్పటికీ ఆరని చితిమంటలు వికృత రూపాల్లో కాటికాపర్లు అక్కడే జపతపాల్ని చేసుకునే సాధువులు శరీరంలో ఏ అవయవం తనకి రోజు ఆహారంగా మారుతుందా అని వెతికే సునకాలు మృతదేహంపై వేసిన దండలే ఆహారంగా బ్రతుకుతున్న గోవులు చితిమంటల్నే చలిమంటలుగా భావించేవారు కొందరైతే నిప్పునే వంటపొయ్యిగా బ్రతికేవారు ఇంకొందరు రండి కూర్చోండి కాసేపక్కడ ఇవి కాశీలో కనపడే సత్యాలు జీవితమంతా నేను నాది అనే రెండింటి మధ్య చిక్కుకుపోయి జీవిత పరమార్థాన్ని ఈ శరీరం లేకపోయినా ఏది శాశ్వతమో తెలిపే అసలైన చోటు ఈ మహాశ్మశానం పేద లేదు ధనిక లేదు బీద లేదు ఇక్కడంతా ఒక్కటే నీకోసం నీవాళ్ళిక్కడకొచ్చినా కనీసం నిన్ను వదిలి వెళ్లేటప్పుడు వెనక్కు కూడా తిరిగి చూడరు నువ్వు ఒంటరివయ్యావే అని కూడా అనుకోరు కాని రానాన్నా అంటూ నీకోసం చూసేది నీతో తోడుగా ఉండేది నీకు ధైర్యాన్నిచ్చేదా శివయ్య మాత్రమే పైగా వచ్చే ప్రతి ఒక్కరి కుడిచెవిలో తారక మంత్రాన్ని బోధిస్తూ ముక్తిని ప్రసాదిస్తున్నాడు కాశీ విశ్వనాథుడు ఏం లీలలయ్యా శివయ్య అద్భుతం కదూ జై కాశీ దివ్యకాశీ భవ్యకాశీ